Hi, welcome to Vankas Journey. ఈరోజు మనం అరటి పువ్వుతో కూర తయారు చేయడం నేర్చుకుందాం. ఈ అరటి పువ్వు మనకి ఇలా ఈ కూర అరటికాయలకి కూర అరటికాయల గెలకి చివర ఉంటుంది ఇలాగ అరటి పువ్వు. ఈ అరటి గెల ఉండగా దానికి చివర అరటి పువ్వు ఉంటుంది. ఈ అరటికాయలు పెద్దవి అయిన తర్వాత ఈ పువ్వులు విడిగా తీసుకుని ఈ పువ్వుల్లో ఉన్న ఒక్కొక్క రేక్కి ఇలా అరటిపళ్ళు అస్తాల్లాగాను, అరటికాయలు ఏ విధంగా అస్తాల్లా ఉంటాయో అదే విధంగా పువ్వులు కూడా ఇలా అస్తాల కింద ఉంటుంది ఒక్కొక్క రేకు కింద. ఇవి ఇవి మనం ఇలా తీసుకుని ఒక్కొక్క రేకు తీసుకుని ఇలా తీసుకోవాలి. వీటిని మనం కూర వీటితో చేసుకుంటాం. వీటి ఇవి ఎంతో మెడిసినల్ వాల్యూస్ ఉన్న వెజిటబుల్ కర్రీ ఇది. దీని నిండా పీచు పదార్థం అధికంగా ఉండి మనకి గ్యాస్ట్రిక్ని, డైజెషన్ని క్రమ పద్ధతిలో ఉంచుతుంది. ఇప్పుడు మనకి ఈ ఏ విధంగా తీసుకోవాలంటే ఇవి కూర అరటికాయలు. ఈ కూర అరటికాయల యొక్క కూర అరటికాయలకి పళ్ళ అరటికాయలకి కూడా ఈ పువ్వులు ఉంటాయి. కానీ మనం కూర అరటికాయల యొక్క పువ్వుల్ని ఎక్కువగా వినియోగిస్తాం. ఇవి ఇలా ఒక్కొక్క రేకు తీసుకుని ఈ పువ్వులు ఇలా తీసుకుని మొత్తం ఇదే విధంగా అన్నీ మనం ఒలుచుకోవాలి. ఇవి ఒలుచుకున్న తర్వాత వీటిని వీటిలో ఉన్న రెండు పదార్థాలని మనం తీసేసుకోవాలి బయటికి. ఇదొకటి ఇదొకటి తీసేయాలి. అంటే మన పెద్దలు ఈ రెండు వేసుకోకుండా కూర వండుకోవాలని చెప్పారు. ఇది అసలు మనకి నలగవు, ఉడకవు. ఇది ఒక సిల్కీగా ఉంటుంది అనమాట. ఇది ఇది కూడా మనకి హెల్దీకి అంత మంచిది కాదు. అందుకని ఈ రెండు పదార్థాలని తీసేసి ఇవి ఒక చోట ఇలా శుభ్రం చేసుకుంటూ వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి కూరకి. ముందు రోజు నైటు ఖాళీగా ఉన్నప్పుడు ఇవి అన్నీ తీసేసుకుని ప్రతి పువ్వుకి ఇవన్నీ ఇవన్నీ తీసేసుకుంటూ ఉండాలి. ఇది మనకి అలవాటుగా ఉన్నవాళ్ళు ఈజీగానే తీసేస్తారు. కొంచెం అలవాటు లేని వాళ్ళకి కొంచెం టైం పడుద్ది. ఇలా చూడండి, బుడుపులాగా ఉంటుంది ఇది ఒకటి, ఇక్కడ సిల్కీ లాగా ఉంటుంది. ఇది తీసుకుని అదేవిధంగా అన్నీ కూడా మనం క్లీన్ చేసుకుని అప్పుడు కూర వండుకోవాలి. ఇదే ఈ పువ్వు మనం పప్పులో వేసుకోవచ్చు, మసాలా పెట్టి వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇది వండుకునే విధానాలు కూడా నేను ఇది అన్నీ క్లీన్ చేసుకుని లైన్ చేసుకున్నాక మీకు కూర వండడం కూడా చూపిస్తాను.
అరటి పువ్వు నుండి ఇంకో సిల్కీగా ఉండే వీటిని, ఈ తొడిమిల్ని తీసేసి శుభ్రం చేసి పెట్టుకున్న అరటి పువ్వు. ఈ అరటి పువ్వుతో ఈరోజు మనం పులిహార పోపు అంటే చింతపండు పులుసు ఆవపిండితో కూర చేసుకునే విధానం మీకు చూపిస్తాను. వీటిని కూడా కొద్దిగా నూనెలో వేయించి ఉప్పు కారం చల్లుకుంటే టేస్ట్గా ఉంటుంది అంటున్నారు. అది కూడా ట్రై చేసి మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఇదిగో చూడండి, మిక్సీ చేసుకున్న ఈ అరటి పువ్వు. ఈ అరటి పువ్వులో రెండు గ్లాసులు వాటర్ పోసి స్టవ్ వెలిగించి కొంచెం ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత దాన్ని ఒక చిల్లుల గిన్నెలోకి వంచేసుకుని గట్టిగా పిండి మనం కూర చేసుకోవాలి. ఈ అరటి పువ్వు ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం కొంచెం ఆవు పిండి, ఒక ఎండుమిర్చి మిక్సీ చేసి పెట్టుకుందాం. ఇదిగో చూడండి, రెండు స్పూన్లు ఆవాలు. ఎక్కువ వేసుకున్న ఘాటు ఎక్కువైపోద్ది. ఒక పెద్ద ఎండుమిర్చి, చిన్నవైతే రెండు వేసుకోండి. ఇది మిక్సీ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఎండుమిర్చి, ఆవపిండి మనం ఆవాలు మిక్సీ చేసుకున్నాం. ఇది చేదు ఈలోగా చేదు రాకుండా కొంచెం కూరకు సరిపడగా ఉప్పు కూడా వేసి ఒక తిప్పు తిప్పుకుంటే ఆవపిండి చేదు రాకుండా ఉంటుంది. ఇదిగో ఇంకా అరటి పువ్వు ఉడికిపోయింది. మనం ఉడికింది లేనిది తెలుసుకోవాలంటే కొంచెం తీసుకుని ఇలా ఒక గిన్నెలో వేసుకుని ఇలా అనుకుని చూసుకోవాలి. మెత్తగా ఉడికింది. ఇలా ఉడికాక కట్టేసుకుని ఒక జాలీలోకి మనం వేసేసుకుంటే నీళ్ళన్నీ కారిపోతాయి. చల్లారిన తర్వాత గట్టిగా పిండుకొని మనం పోపులో వేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్నది ఇలా నీళ్లు వడకట్టేసి ఒక ప్లేట్లోను చల్లారి పెట్టేసుకుని తర్వాత చేత్తో పిండుకుందాం. ఇందులో ఉన్న వాటర్ కూడా బయటకు రావడానికి, పొడి పొడిగా ఉండడానికి, ఇందులో వాటర్ కూడా వచ్చేయడానికి మనం చేత్తో పిండుకోవాలి. ఈలోగా చల్లారుతుంది. మనం పోపులు రెడీ చేసుకుందాం. ఇప్పుడు పోపుకి గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకుందాం. వేడెక్కిన తర్వాత కూర తాలింపుకి సరిపడగా ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసాను. ఇది వేడెక్కిన తర్వాత ముందుగా వేరుశెనగ గుళ్ళు చూడండి, కొంచెం ఒక కూర గరిటెడు వేరుశెనగ గుళ్ళు వేసుకుని వేయించి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి వేగిపోయినాయి, వేరేగా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలో ఒక్కొక్కటి పోపులు వేసుకుందాం. రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక ఎండుమిర్చి, కరివేపాకు. ఇందులో కొంచెం పసుపు కూడా ఈ ఆయిల్లో వేసుకుంటే కూరకు బాగా పడుతుంది. మనం కొంచెం చింతపండు గుజ్జు ఇలా తీసుకుని చింతపండు రసం ఈ పోపుల్లో వేసేసుకోవాలి. కూరకు సరిపడగా మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఉప్పు అరటి పువ్వులో వేసేసాం కాబట్టి, ఇది ఆవపిండిలో వేసి మిక్సీ చేసాం కదా, ఇంక ఉప్పు ఇందులో వేసుకోక్కర్లేదు. ఇది కొంచెం ఉడుకు పట్టిన తర్వాత చింతపండు గుజ్జు, ఈ అరటి పువ్వు మనం ఉడకబెట్టుకున్న అరటి పువ్వు చల్లారింది పిండేసుకుని ఇదిగో ఇలా ఇలా పిండేసుకుని ఇందులో వేసేసుకుందాం. మనం అరటి పువ్వు ముందు రోజు శుభ్రంగా ఒలిసి శుభ్రం చేసుకుని పెట్టుకుంటే ఈ కర్రీ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ కాదు, ఈజీయే. అరటి పువ్వుతో ఇదొక వెరైటీ, పులిహోర పోపుతో అరటి పువ్వు కూర. ఇది మనకి ఎన్నో విధాలుగా ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. డైజెషన్ బాగా జరుగుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. నెక్స్ట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఈ దీనిలో ఉన్న ఒగరు గుణం తగ్గిస్తుంది. మళ్ళీ లేడీస్కి కూడా నెలసర్లు టైంలో ఋతుక్రమం, అదే బ్లీడింగు సక్రమంగా జరిగేటట్టు చేస్తుంది. ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా సక్రమంగా ఉండేలాగా. ఇంకా మనకి తెలియని ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి. ఇవి నాకు తెలిసినవి ఇవి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది పులుపు చూస్తాను, చూసి కొద్దిగా పులుసు ఉంది, అవసరమైతే అది కూడా వేసేస్తాను. ఇంకా పడుతుంది.
ఇది రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత వేరుశనగ గుళ్ళు మనం ఆవపిండి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది కలిపేస్తే రెడీ అయిపోతుంది కర్రీ. ఈ అరటి పువ్వుని కాసేపు వేయించి చల్లారి పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత ఈ ఆవపిండిని ఎండుమిర్చి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కూరకు సరిపడగా సాల్ట్ వేసి అది ఇప్పుడు ఇందులో ఈ కూర చల్లారిన తర్వాత కలుపుకుంటున్నాం. కూర చల్లారిన తర్వాత కలుపుకుంటే మనకి ఈ ఆవపిండి చేదు రావడానికి అవకాశం ఉండదు. నెక్స్ట్ ఈ వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకుందాం లాస్ట్ని. ఇంతే ఫినిష్. ఆవ పెట్టి పులుపు పెట్టిన పులిహార పోపు అరటి పువ్వు కూర రెడీ. అంతే. దీన్ని టేస్ట్ చూసి అప్పుడు చెప్తాను. చాలా టేస్ట్గా ఉంది, పుల్ల పుల్లగా, ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయి. పులిహార పోపు కూర, అరటికాయ కూర రెడీ.